పవర్ ఏమో కానీ దీన్ని నడుపుతున్న ఫీల్ వేరే ఉంది. సో వాని గురించి అయితే ఈ బండి తెప్పించిన మన అన్న ఇప్పుడు. సో ఇప్పుడు నేను బాధపడతా, నాకు కూడా బండి కావాలా.
సమీరంగా
నువ్వు సూపర్.
ఇప్పుడు చూసిండు అనుకో కథం అవుతుంది అన్న.
బండి తీసుకొని పోయినా ఇంట్లో ఏడ తీసుకోవద్దు, వద్దురా. అరే అరే వద్దు, బండి ఖరాబ్ అయిపోతుంది.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
అయిపోయింది ఇప్పటికే.
ఇట్లా బయటికి ఈ వీడియో రివీల్ చేసినాక పెట్టు, ఈ వీడియో రివీల్ చేసినాక పెట్టు.
చూస్తురు ఆ బండి అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోరు బండి. నేను అరే చాలా పెద్దగా ఉందిరా, నేను అట్లా అనుకోలేదు. Babbu వాడు చూసిండు అనుకో, అరే నాదేం తప్పు లేదురా, అరే బండి డెలివరీ వీడు తీసుకుండు, టైర్ ఫిట్ చేసిండు, నడుపుతా అంటే ఇచ్చినారా భయ్, మళ్ళీ నాకేం చెప్పొద్దు. చేసే లెక్కలు అట్లాంటిది. ఒక్క రోజైనా ప్రశాంతంగా అన్నా నువ్వు కూర్చో అని చెప్పి చైర్ మీద ఇట్లా కూర్చోబెట్టి నువ్వు పని చేసినావా?
ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట తాగుబోతు కుయ్య.
బాబా బాబా ఇగో మొత్తం కమిలిపోయినాయి ఇవన్నీ.
అయినా కానీ నేను వీడియోలు చేస్తున్నా ఎందుకంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. So welcome back to Pareshan Boys 1. So guys finally Babbu అని కొత్త బండి అయితే వచ్చేసింది అనమాట. సో Babbu అయితే
బండి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది గాయ్స్.
బండి చూస్తే మాత్రం షాక్ అయిపోతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
దీన్ని బండి అనాలా కార్ అనాలా ఏమనాలా అర్థమవుతలే నాకు.
నీకు ఎట్లా అనిపిస్తుంది బండిని చూస్తే?
నాకు ఇది బండి లేక అనిపిస్తలేదు, ఇది ఒక చిన్న మాన్స్టర్ డర్ట్ లైక్ ఏమంటారు డర్ట్ బైక్ లైక్ డెజర్ట్లో నడుపుతారు కూడా guys, అట్లనే ఉంది సేమ్.
దీని పవర్ ఎట్లుంది?
పవర్ ఏమో కానీ దీన్ని నడుపుతున్న ఫీల్ వేరే ఉంది. దీని మీద స్టన్స్ మస్తు వస్తాయి చూడరు మీరు కావాలంటే.
సో గైస్ ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే నేను పోయి బబ్బుని అయితే తీసుకొని వస్తాను అనమాట. సో వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే ఆ బండి గురించి వాడు చాలా బాధపడ్డాడు. అంటే నేను ఇప్పించకపోతుండే కానీ వీళ్ళు ఏం చేసిర్రు అంటే గంగు వీడు కలిసి బబ్బువానికి బండి ఇంటి దగ్గర పోయి గంగు బండిలో బబ్బువానికి ఎక్కించుకుంటలేరు. వానికి బండి వాని ఇంటి ముందట పోయి బండి కావాల్సి అని దుడుస్తురు, వాని కోపం తెప్పిస్తారు. ఆ Babbu అని ముందటనే తిరుగుతురు, Babbu వానికి ఇస్తలేరు బండి నడపనికి. వాడేంది ఫుల్ ఫీల్ అయ్యి ఇక కొట్లాట గిట్లాట పెట్టుకుంటుండు.
సో అట్లా అని చెప్పి వద్దు వద్దు దాగు, వాడు రాని, వాడిని తీసుకొని వస్తాను నేను.
అవన్నీ కాదు కానీ బండి రివీల్ చేసేద్దాం.
వాడు తీసుకొని వచ్చిన తర్వాత అజయ్ నేను పోయి వాడిని తీసుకొని వస్తా babbu అని. వానికి కళ్ళకు గందులు కట్టి తీసుకొని వస్తా. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది guys, full
Full happy guys. Last time గంగుకి car deal ఏమంటారు గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఫుల్ బాధపడమంటారు ఎవరు babbu ఏమంటారు నాకు ఇక నాకు కావాలా నాకు కావాలని చెప్పి. సో వాని గురించి అయితే ఈ బండి తెప్పించిన మన అన్న ఇప్పుడు. సో ఇప్పుడు నేను బాధపడతా, నాకు కూడా బండి కావాలా.
సమీరంగా.
సరే నీ బండి అమ్మేసి ఇంకో బండి తెప్పిస్తాను. దా మనం పోయి తీసుకొని వద్దాం దా.
20 minutes later.
So నేను babbu దగ్గర పోయి వచ్చే వరకు ఇగో బండి తీసుకొని పోయిందంట ఆయన. ఎంబటే వాడిని వదిలేసి మళ్ళీ ఇటు ఉరికొచ్చిన. ఆయన ఎంతవరకు అని చెప్పురి, తుమ్ కైకుతే పోయి మీరు చెప్పేసి అయిపోతున్నాయా?
అన్నా ఇంకో బండి తెచ్చి ఆయననే పెట్టుండు, మేము కూడా వెనకాల కూర్చొని ఉన్నాం. ఇప్పుడే వస్తా అని చెప్పి మీరు వెళ్ళంగానే ఆయన మీ వెనకాల బయలుదేరిండు.
ఏం చెప్పాలి ఇప్పుడు? బండి ఎవరైనా రీలు తీస్తే రివీల్ కాదా? ఎట్లుంటుంది చెప్పురి?
ఆయన పిచ్చోడా మంచోడా అస్సలు అర్థమవుతలే ఆయన.
ఇంటికి పోయినా అంట రెడీ కానీ ఆ బండి వేరే బండ్లు ఉన్నాయి కదా, ఆ బండి తీసుకోండి.
ఎడిగిపోతున్నా ఇప్పుడే వస్తా, ఇంటికి రెడీ వస్తా అని చెప్పి వెళ్ళిపోయిండు. ఇప్పుడే
వాడు ఇప్పుడు చూసిండు అనుకో కథం అవుతుంది అన్న పని.
ఏమైందన్నా బండి
బండి తీసుకొని పోయినా
అరే ఇక రివీల్ కూడా చేయలే నా బండి.
నడు వాని ఇంటి దగ్గర పోదాం నడు.
చెప్పలేవా నన్ను ముందే?
చెప్పినా నేను వానికి ఊరకుల అన్న చెప్పినా నేను. జల్దీరా బండిది బండిది సామ్ బండి తీసుకురా.
5 minutes later.
ఆ వద్దు మదకాడ ఆగు ఆగురా బెనర్. బండి లేపేసి ఉన్నాడు.
ఎక్కువ ఎక్కువ
అరే ఏడు పిచ్చోడు బండి రివీల్.
పిచ్చా అన్న ఆయనకు.
మెల్ల మెల్ల మెల్ల. అరే ఊర్లో సిటీ వద్దు, ఇక్కడ ఊర్లో మంచిగా ఉండదు.
మెల్లగానే పోతున్నా.
అటు అటు
ఎటు పోయిండు ఆట?
మెల్ల మొన్న అట్లా బగాయించాకు గల్లీలు.
మెల్లగానే పోతున్నా, మెల్లగానే పోతున్నా.
ఇక్కడ ఎటు పోయిండు?
ఇగో ఇగో
ఇంకా కొన్ని బెన్నారు వద్దురా.
అరే ముందుకు పోయి లెఫ్ట్ కొట్టి వాళ్ళ
మెల్ల మెల్ల పోని పోని పోని.
అదే అదే స్పీడ్ బ్రేకర్.
వీడు ఏం చెప్పాలా ఇగో వీని మెల్ల మెల్ల.
ఇక్కడ పోయిండు ఇప్పుడు ఇప్పుడే మాయమైండు.
ఏడమైండు?
అటు రైట్ వెళ్ళిపోయాడు. రైట్ రైట్
మెల్ల వన్ మెల్ల వన్. ఎటు రైట్ వన్. అరే అరే వద్దురా బెన్నారు మదా కాడకురా వద్దురా. అరే babbu వాడు చచ్చిపోతాడు.
అరే పిచ్చా అన్న
అరే బండి లేచిపోతుంది. మెల్ల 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 మెల్ల. అరే బెనార్ వద్దురా బండి లేచిపోతుంది. అరే రే అరే అరే వద్దు. అరే ఈ దీంట్లో ఏడా తీసుకోతా వద్దురా. అరే అరే వద్దు బండి ఖరాబ్ అయిపోతుంది.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
అరే అందరు చూసే వద్దు అందరు.
అట్లా చేస్తాడేమన్నా మొత్తం
అరే వద్దురా మెల్లగోని వద్దు, వాడు పోతే పోని.
కావాల్సి చేస్తుండ అన్న.
అగో వాడు మొత్తం గల్లీలు గల్లీలు తిప్పుతుండు, మనం దిగి పట్టుకోవాలి.
అరే దిగి
ఆవు
మళ్ళీ అటే వస్తాడు, రివర్స్ పోదాం.
పట్టుకుందాం అన్న, మనిషికో దిక్కుందాం ఉండన్న.
మళ్ళీ అటే వస్తాడు, ఆ గల్లకి వెళ్ళిపోదాం.
మెల్ల మెల్ల మెల్ల.
అటే వస్తాడు, ఏడికి కూడా అటే వస్తాడు.
అరే పిచ్చా అన్న, ఆయనకు రివీల్ కాలే, వాడు ఏడుస్తాడు బండి.
రివీల్ కాలే, వాడు ఏడుస్తాడు.
ఈయన ధమాక్ లేకుండా చేస్తాడు చిన్న పిల్లగాళ్ళక్క.
ఎత్తుకుంటాడు ఇప్పుడు ఆడు బాబు ఆడు.
వాడు వీనికి ఎందుకు ఇచ్చినావు అంటాడు. మెల్ల మెల్ల పోని, మెల్ల పోని.
బండి రివీల్ చేయలే కదా, మన బండి రివీల్ చేస్తే మనం అనుకోవచ్చు. కానీ
వానికి చెప్తే వినాడు వాడు.
నువ్వు పోయి పోయి కోతి చేతిలో కొబ్బరికాయ పెట్టినావు.
పోని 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 పోని, బాగా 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 పోని పోని. దాన్ని మన ఆపే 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 ఆపే.
ఏషాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
ఆగు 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 ఆగు. వద్దురా.
అన్న ధమాక్
అరే సరే సరే నువ్వు నడుపు, సరే నేను ఏం చేయ, ఆగు ఆగు, ఏం చేయ ఆగు.
అన్న, ఆయన బండి పడగొట్టేసిండు అన్న.
సరే నువ్వు నడుపు, ఏం చేస్తావు నడుపుతావా? సరే ఏం ఎంకలు పడా, ఏ డోర్ మూసే దా మెల్ల పోని. సరే కూర్చుటా కూర్చుటా కూర్చుటా.
ఆగు, మాట్లాడదాం మాట్లాడదాం అన్న.
వద్దురా బండి, వాడు రివీల్ చేయలేదురా బాయ్, వాడు చచ్చిపోతాడు రా బాయ్. నడుపు, నేను వద్దు అని చెప్తాను, ఆగు. వద్దు సరే ఏం చేయ అంటున్నా. అరే ఏం చేయరా, నేను గుంజుకోను బండి గుంజుకోను. అరే ఏం చెప్పాలా రా బాయ్?
అరే నిజంగానే పిచ్చోడు, చిన్న పిల్లగాని అర్థమైతలేదు నీకు ఇంత ఒకట.
ఇగో సరే ఇను, ఆఫ్ చేసేయి ఆఫ్ చేసేయి, అయిపోయింది.
ఇంతనైనా చిన్న పిల్లగాళ్ళకే
ఏందన్నా నాకు అర్థం కాదు, ఒక పూట కూడా నడపనియాలా నా బండి నన్ను?
నడిపియడం కాదురా, నడుపు, నేను వద్దు, బండి రివీల్ కాలే కదరా.
ఇగో బండి రివీల్ అయింది.
మళ్ళీ ఎందుకు నువ్వు ఎందుకు నా వెనకాల పడుతున్నావు? నేను ఇట్లా వయసు వద్దామా అనుకున్నా, ఇప్పుడు ఇట్లా బయటికి తీసినా వచ్చేసారు మీరు.
రే నువ్వు అట్లా డేంజర్ పోతున్నాయిందిరా బాయ్ బండి పైన.
అదే బండి డేంజర్ ఉంది, అది మస్తు పోతుంది.
دوس دوس عندي خوش فصله يا اخي تفوز تفوز والله.
తిప్పేస్తున్నా మొత్తం రప్ప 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 తిప్పేస్తున్నా మొత్తం అన్ని గల్లకి.
అది ఏమో ఆట బొమ్మ అనుకుంటున్నావు, ఎట్లుంది బండి?
బండి మంచిగా ఉందా అని అదే తిరగనిగా నాకు రోజైనా.
సో అవురా ఇస్తారా వాడు బబ్బు, వాడు చూస్తే చచ్చిపోతాడు రా బాయ్.
ఇంకా బండి రివీల్ చేయలే కదా, పూజ కూడా చేయలే ఇంకా, జర రావు కదా.
వాడు లొల్లి నువ్వు అని పూజ అయిపోయినాక నడిపినా ఏం ప్రాబ్లం ఉండదు రా బాయ్.
పూజ కాకుండా ఒక రైడ్ కొట్టేద్దామా అనుకున్నా నేను.
ఎట్లా పోతుంది బండి?
ఏమైనా అయితే కూడా పూజ కాలే అందుకైందని చెప్పొచ్చు.
ఏం చెప్పాడురా?
ఆహా నీకు ఎట్లా అనిపించింది?
ఏడుస్తున్నాడు.
బండి అయితే మెంటల్ ఉందన్న, బండి అయితే మెంటల్ ఉందన్న. ఒక రోజు ఇస్తే
మెంటల్ కాదు
అరే నువ్వు ఇట్లా బండి టర్న్ కూడా చేస్తున్నప్పుడు టైర్ లేస్తుంది తెలుసా, అట్లనే డ్రాప్ అవుతుంది.
మంచిగా ఉంటుంది. అవును లేదు, అవును గైస్ బండి అయితే మెంటల్ అన్న, ఒక్కరోజు ఇయ్యన్నా ప్లీజ్.
గాయస్ గీస్ కాదు, వాడు రేపు పొద్దుగాల చూసిండు అనుకో,
ఒక రోజు ఇస్తా వానికి ఇంకోటి. నువ్వు దీంట్లో చూసినావా? అయ్యో గాయస్ దీంట్లో అయ్యో బండి ఏమన్నా, అయ్యో అయ్యో మన బండి ఏడన్నా ఖరాబ్ అయితే తీయత్తి.
ఈ బండి నేను చదివేసిన ఆల్రెడీ, నాకు అర్థమైపోయింది మొత్తం.
సో మన బండి ఏడన్నా ఖరాబ్ అయింది అనుకో, ఇది తీసుకొచ్చాను ఖరాబ్. చాలు చాలు చాలు, ఇంకా తీసుకో.
అంటే ఏదైనా గుంతలు గింతలు పడ్డా అనుకో రివ్యూ చేస్తాం అనుకుంటున్నా అంతే కదా.
నేను చెప్తా అది ఏంటో.
చెప్పు.
సో గైస్ ఇది ఏం లేదు గైస్.
ఇగో ఇగో
సో గైస్ ఇగో ఇది ఏం తెలుసా, ఇప్పుడు కట్టప్ప ఏడు కానీ రమ్మంటే రాలే అనుకో, ఇది కట్టప్ప నడుము కట్టి గుంజుకొని పోవచ్చు అనమాట.
అరే నా గురించి కాదు భయ్, బండ్లు ఏదైనా గుంతలలో పడితే తీయనీకే పెట్టిరు దాన్ని.
సరే ఇప్పుడు అవన్నీ కాదు, మీరు వీడియో తీస్తున్నా, నేను బయటికి పోతుంటే మంచిగా.
సరే నువ్వు నడుపు రా భయ్, నువ్వు నడుపు. సరే నువ్వు నడుపు, ఏడబోతున్నావు కానీ మీ వీడియో పెట్టా, వాడు చచ్చిపోతాడు వాడు బాబు. వాడు
కానీ అన్న బండి మాత్రం వస్తుందన్న.
బండి మంచిగా ఉంది.
గైస్ ఇప్పుడు నాకు ఇచ్చేరా అన్న ఈ బండి.
ఏది బండి?
వాడు చంపేస్తాడు వాడు.
ఇంకో బండి తెప్పిస్తా, వాడు చచ్చిపోతాడు. ఇప్పటికే వానికి ఏమన్నాడు తెలుసా?
నిన్ననే కొట్లాడుతున్నా
నేను
బబ్బుకి బండి కనిపించినప్పుడే లొల్లి, సారీ గంగుకి బండి కనిపించినప్పుడే లొల్లి చేసిండు.
అన్నతో. మరి అదే
వాడు ఓపెన్ ఛాలెంజ్ చేసిన నేను, రేపటి రోజు నేను వీడు తేకపోతే వాడు చెట్టిపోయి తిరిగిమన్నారా భయ్, నువ్వు బండి రేపు తెప్పిస్తా, ఇన్ కేస్ నేను తెప్పియాలి అనుకో చెప్పు తీసుకొని కొట్టు అన్న. ఇప్పుడు అందుకని సిద్ధుకి అంత దూరం ఉన్నా నీకు బండి అజ్జే
నైట్ అంతా వండకుంటే మొత్తం ఫోన్ల మీద ఫోన్ల మీద అని చెప్పి
ట్రాన్స్పోర్ట్లో డబుల్ రేట్ కట్టి తెప్పించిండు జిద్దుకి.
ఇజ్జత్ పోతుంది ఎందుకు అని మళ్ళా.
ఎందుకు అవసరం ఆ డబుల్ రేట్ అంటే ఇంటలేడు, మళ్ళా ఆడు ఊకోడు అనేసి.
అదే నువ్వు నడిపించినావు. అది ఈ వీడియో వాడు చూసిండు అనుకో, నీ కథ వేరుంటుంది, నీకు అర్థమైతలేదు.
సంక్రాంతి వరకు ఇంటి ముందు బండి ఉంటుంది అని చెప్పిండు అన్న
ఇప్పుడు నేను బండి తిప్పాలా తిప్పొద్దా నాకు ఒక మాట చెప్పరా
తిప్పొద్దా
సరే తిప్పు, నీకు ఎట్లా
అన్న.
అంటే వానికి ఇచ్చినాక దింపు బాయ్, నువ్వు వానికి రివీల్ అయిపోయినాక దింపు, నీకు ఎవరైనా వద్దంటారా
ఎట్లా అనిపించింది?
ఎట్లా అనిపించింది అంటే నేను ఇంకా తిరగక మీద తిరగదా, నా తిరిగినాక చెప్తా ఎట్లా
చెప్పు.
కార్ది నువ్వు కార్ది కార్ది.
అనిపించిందో నాకు. కారు తీరి దానికి పోందా, ముంగడికైతే పోందా.
సో గైస్ చూస్తురు ఆ బండి అయితే నెక్స్ట్ లెవెల్ అనుకోరు బండి. నేను అరే చాలా పెద్దగా ఉందిరా, నేను అట్లా అనుకోలేదు. అప్పుడు తెప్పించినప్పుడు అది ఇట్లా లేకుండే, ఇది చాలా హైట్ ఉంది ఇది.
మెంటల్ పోతుందన్న.
అరే అవును ఇందిరా దాని
అరే గల్లీలకి బాగా వేసుకుంటున్నా ఉంది.
వస్తున్నా బేబీ ఒక్క
కానీ షాకప్స్ చూసాను, ఇది ఏమైతుంది తెలుసా, ఇవి దీనికి టచ్ అవుతుంది అన్న అన్న
అన్నా, నేను పోవాలన్నా, నేను బయటికి పోవాలా
ఏడ పోవాలా బయటికి పో, అది కాదు.
ఇది దీనికి టచ్ అవుతుంది చూడు.
షో అరే దీన్ని టచ్ అవుతుంది, ఇది ఎందుకు కరెక్ట్ ఫిట్ చేయలేను?
అరే నువ్వు మొత్తం చూసుకో బాయ్, నువ్వు పెద్ద మెకానిక్ గికానిక్ అని చెప్పుకుంటావు.
సస్పెన్షన్ దాన్ని తాకుతుంది. వాడు చూసి
అన్నా, ఇది ఉండడు ఎట్లుందన్నా, నేను ఏం చేస్తా చెప్పు.
వాడు చూసిండు అనుకో నీ పని రేపు అవుతుంది ఆగు.
దీనికి ఏం చేయొచ్చు మనం? అది ఇప్పి ఇట్లా తిప్పాలా, రైట్కి చేయాలా?
ముందుకు
ఆ ముందుకెళ్ళి తీసుకోవాలన్న దాన్ని.
ఏం చేయాలా?
ఆయన ఫిట్టింగ్ కరెక్ట్ ఫిట్ చేయలేడు పిచ్చోడు.
దీని పొజిషన్ చేంజ్ చేయాలా? కట్టప్ప అది నేను చేయలే కట్టప్ప, అది వచ్చి అట్లా వచ్చింది. నన్ను అంటారు ఏంది, నువ్వు ఏది నన్ను టార్గెట్ చేయి ఫస్ట్.
వచ్చిందంటే అది అట్లా ఎట్లా వస్తుంది? నిన్నే టార్గెట్ కాదు ఇది అంతే. ఏంది చెప్పు మరి. ఇగో
అరే ఇగో
ఇప్పుడు అన్న నేను పోవాలా వద్దా బయటికి?
మొత్తం ఇగో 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 చీరకపోయింది, చీరకపోయింది అన్న ఇది మొత్తం, ఇది ఇగో
సరే సరే పోరా భయ్, అదేందో చేసి పో. ఇక ఇరిగిపోయింది ఇప్పటికే.
ఇట్లా బయటికి పోతున్నా
చినిగిపోయింది ఇగో మొత్తం.
పూజ చేసినాక పోతే వేరు ఉంటుంది కదా.
ఆత్రము. అరే ఒక రోజు ఆగితే మన అయిందా, వానితో ఉంటుంది జరా, నేను చెప్తా. కానీ
అన్న, ఇక వెయిట్గా నా ఫోన్లో వస్తున్నానా
అవురా ఫోన్లో వస్తున్నాయి, పోరా భయ్, నేను వద్దు అని చెప్తలే. మీ ఇంటి దగ్గర పోని ఫస్ట్ అయితే. అది కాదు, అది దానికి ఏం చేద్దాం ఇప్పుడు?
ఏమై ఉండొచ్చురా?
ఏందన్నా అన్న, అది ఏం కాదన్నా, తిప్పి కొంచెం జరిపితే అయిపోతుంది అది.
ఏది జరుపుతా?
అది వచ్చినట్టు వచ్చింది
ఎట్లా ఎట్లా నాకు చూపి ఫస్ట్, ఎట్లా జరుపుతావు?
జరుపుడు కాదన్న, దీన్నే ఇప్పి లూజ్ ఇప్పి ఇటు సైడ్ పెట్టాల వైరు.
అట్లా ఉండదు కట్టప్ప. ఇది పాజిటివ్, అది నెగిటివ్, దేని దానికి సపరేట్ సపరేట్ ఉంటుంది.
ఇది దేనికి అది? ఇది దేనికి ఇది?
అదే ఇగ్నిషన్ సెల్ఫ్ మోటార్.
ఇది సెల్ఫ్ మోటార్ అన్న, ఇది సెల్ఫ్ మోటార్ కాదు, ఇగో దీన్ని మోటార్ అది, ఇది గుంజడి.
ఎందుకు ఇట్లా అయింది?
ఇది ఇక్కడ కొంచెము ఆడు ఫిట్టింగ్, ఇది మొత్తం లోపలికి వెళ్ళి ఉంది. ఈ ఫిట్టింగ్ ఎడికి
మళ్ళా
దాన్ని ఏం చేయలేం దాన్ని.
వెళ్ళి ఉందో చూసి చేయాలి. అది
నేను చేసిస్తానా, నువ్వు అయితే ఒక్కరోజు బండి రా అన్న నాకు.
బండి ఇస్తారా? వాని కొత్త బండి వానికి ఇచ్చినాక వాడు చూసిన అనుకో డైరెక్ట్ కథం, మర్డర్ షాటే. నాకైతే సెకండ్ హ్యాండ్ బండి అనేస్తా డైరెక్ట్ రా, నాకు సెకండ్ హ్యాండ్ బండి ఇచ్చినావు అంటాడు.
మళ్ళీ నాకు పెద్ద లొల్లి, ఇంకో బండి అంటాడు.
కదా ఫైనల్లీ బబ్బు అని బండి నెక్స్ట్ లెవెల్ ఉందనుకోరి. అరే నాకు మస్తు మనసు వచ్చేసింది దీని మీద.
మనసు వచ్చింది కానీ వాని గురించి నువ్వు కొంచెం ఆలోచిస్తలేవు.
లేకపోతే క్యాన్సిల్ చేసి వద్దు
అది చేసిరు మీరే చేసిరు, కావాలి చేసిరు అంటాడు, కావాలి చేసిన అంటాడు అన్నాడు.
అన్నా, వద్దు అన్న, క్యాన్సిల్ చేసి చెప్పురా అన్న, మీ బాధ ఏందన్నా?
అరే అది బోల్ట్ అది ఇప్పేసి.
అన్నా బోల్ట్ గిల్ట్ కాదన్నా, నేను పోయేది ఉందన్నా, టైం అవుతుందంటే నువ్వు బోల్ట్ నట్టు అంటే ఏందన్నా?
అవురా ఈ బండి ఎందుకు, వేరే బండి తీసుకో కార్.
నాకు ఇదే కావాలా?
అరే ఖరాబ్ అది పోనా, మొత్తం పోనా పిచ్చోళ్ళక్క మొత్తం ఆ సగపడగొట్టేసిండు,
ఏం పోదు, ఎందుకు పోతా? నేను ఉన్నా చేసి నీకు ఏమైనా అయితే నేను చేసిస్తానా?
వీడికి వెళ్ళాడు, బాగుండదు నా వీడికి వెళ్ళాడు.
మొత్తం ఖరాబ్ చేసుకుంటా బండ్లన్నీ.
అరే దాన్ని దాక్తుందిరా పోయి చూసి, దాన్ని దాక్తుందిరా.
నా చేతి ఉంటేనే తాకుతుంది, నా చేతి ఉంటేనే ఖరాబ్ అవుతుంది నీకు.
మరి నీపే కదా ఓపెన్ చేసింది.
మీరు మట్టిలో అటు ఇటు గిర్రు బిర్రుమని చెప్తారు, అప్పుడు ఏం కాదు.
సరే BMW తెచ్చినావు, టైర్ వలగలే నీ?
పలిగింది, ఎందుకు పలిగిందో నాకు తెలుసు, అది నా వల్ల వలగలే.
ఎందుకు వలిగింది? నీ వల్ల వలిగింది. అద్దం ఎందుకు? సరే అద్దం ఎందుకు వలిగింది
అద్దం ఎందుకు పలిగింది? అది పోతుంటే రాయి పడితే నేనేం చేయాలి దానికి?
అంటే దరిద్రం నీ ఎంకల్నే ఉన్నట్టు కదా
అవును, నా వెనకాల ఉంది ఓ దరిద్రం.
అట్లా. సో ఇట్లాంటి స్టోరీలు అయితే అని చెప్పి ఇప్పుడు చూడు బండి షోరూమ్ నుంచి వచ్చింది కానీ దానికి డ్యామేజ్ అయింది.
పూజ చేపియలే అసలు,
పూజ చేపిస్తే అవన్నీ ఉండవు.
పూజ చేపియండి బండి తీసి
ఆడుంటుందా?
ఎట్లా అనిపిస్తుందిరా? దా ఎటు ఎటు పోతున్నావు?
నువ్వు నా వెనకాలనే వస్తావా? నన్ను పోనీయవా?
దా ఏడా ఏడా ఆపుతావు?
ఆడ ముందర ఆపుతుందా?
ఆపు బండి ఆపు, మళ్ళీ వెళ్ళిపోకు. జల్లిరా దా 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 కూర్చో, వాడు వెళ్ళిపోతాడు రా బాయ్, కూర్చో, వాడు వెళ్ళిపోతాడు, దా కూర్చో. పోనీ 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 కావాలని గల్లీలు గల్లీలు
వాంటెడ్లీ గల్లీలో తిరుగుతాడు.
పోతుంది పోతుంది.
తిప్పుతున్నా. అరే పోదు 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 శ్యామ్, బండి పోదు. అగో ఈడ ఏడబోతుంది శ్యామ్ బండి, నీకు చెప్తే పోతుంది అని ఎందుకు చెప్తున్నావు?
అరే ఈడ తెలియదు కదా నాకు, ఈడ ఇట్లా ఉంటుందని.
వాడు ఏదేదో గల్లీలు తిరిగి పోతుండు, వాడు మళ్ళీ వేరే జాగాలో పోతుండు. జల్లిరా ఇక్కడ బండి తీసుకో, అట్లా గల్లీ నుంచి రా. అరే ఏడ పోతున్నావు రా భయ్యా? అరే ఆగురా, నువ్వు ఎందుకు తిప్పుతున్నావు బండి?
నడు, నువ్వు ఏడ పోయేది ఉందిరా భయ్?
మనం రావద్దని గల్లీలు గల్లీలు తిరుగుతుండన్నా.
నేను చెప్పలేనా అన్న? అన్నీ చెప్తారా అన్న?
ఓన్ కలవనీకి పోతున్నావు.
మీరు ఎందుకన్నా ఇంకా ఇట్లా ఫాలో అవుతారు?
అవురా భయ్, బండి ఇచ్చే, బండి చేపించేయాలా, తీసే, అది తీసే.
తీసుకో అన్న బండి తీసుకో.
అలిగావా చిట్టి చిలక దిగవా నేలవ.
అరే ఏం మంచిగా ఉన్నావురా, చెప్తే అర్థం చేసుకోవాలారా?
అరే నువ్వేనా ఒక పోతున్నా బయటకంటే అర్థం చేసుకుంటలేవు.
ఏడా అవురా ఈ బండి ఎందుకు రా భయ్?
వేరే బండి తీసుకొని ఓ భయ్, అది ఖరాబ్ ఉంది కదా.
అరే నాకు ఈ బండి కావాలి, ఈ బండి చూడనీకి మస్తు ఉంది, యాంటీగా డిఫరెంట్గా ఉంది, ఎవ్వరి దగ్గర లేని బండి అన్న.
ఎవరిని కలవ నీకు, ఏ పోరిని కలవ నీకు పోతున్నావు?
పోరీనే కలవని పోతానా అన్న? అందరూ
మళ్ళా ఇంత అర్జెంట్ ఏడ పోతున్నావు?
మళ్ళీ ఇంత అర్జెంట్ ఫోన్ వస్తుందంటే అదే
ఫోన్ చూపి, బండి తీసుకో, ఫోన్ చూపి, చెప్పి తీసుకో, ఏడ పోతున్నావు?
అన్నీ చెప్పాలా అన్న?
తక్కువనే ఏమన్నా అయిపోయింది అనుకో, ఏంది పరిస్థితి?
ఎందుకైతే అన్న ఏం కాదన్నా, పెద్ద పెద్ద బండి అందుకే రారనుకో,
ఇగో మొత్తం ఉరిపిస్తు, అటు ఉరిపిస్తు ఇటు ఉరిపిస్తు, నాకు ఆ గల్లీ నుంచి కార్ రాదు అంటే కార్ దీంట్లో
చెప్తాడు.
అందుకే వచ్చిన వాళ్ళకేలి నేను
తీసుకొని వస్తున్నావు. వీడు ఎన్నో పోయే ప్లాన్లు ఉన్నాడు.
నన్ను పోనిస్తలేరు వీళ్ళు.
అరే నేను బండి నువ్వు అది చేస్తుంది అనేది, బండి రేపు రివీల్ చేయాలరా.
అరే అవనా అన్న, ఒక గంట సేపు అన్న, ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు? ఒక గంట సేపు పోయి వస్తా అన్న.
ఏడ పోతావు అంటున్నా.
ఏడికైనా పోతా అన్న, పోయేసినాక చెప్తా. చెప్తే గాయస్ ఇగో పోయేటప్పుడు చెప్తే చెప్పే పనులు కావు, నువ్వు ఇవన్నీ
ఏది
తాళం ఫస్ట్.
పనులు చేయకటప్ప.
అగో
అరే నేనేమో పూజ చేయించినాక తీసుకో, ఆయనకి ఎవరైనా వద్దంటారు. రేపు ఒక మాట,
నేను ఇప్పుడు పూజ చెప్పినాకే పోతున్నా. ఇప్పుడు
వీడు మాయగాడు ఊహ కందనోడు వీడి వరకు.
అదే మాట మీద ఉండు. అగర్సే పూజ చేపియాలని అనుకో, బండికి పూజ కనిపించకపోతే నీ పని అయిపోయినట్లు చూడు. మరి బబ్బుగానికి చెప్తావు.
బండికి పూజ కనిపించాలా? సరే
నువ్వు ఏడ పోతున్నావు నడు, మేము కూడా వస్తాం. నువ్వు ఏడ పోతావు పోనీ,
అని అడగా నెంబడు
నీ బండికి పూజ ఒక్క నిమిషం
నువ్వు ఏడ పోతావు పోనీ.
వెనకలెక్కానా,
ఆగు.
అరే వాళ్ళు గల్లీలు గల్లీలు తిప్పుతుండ్రా పోయి వాడు.
వెనకలెక్కు ఏడుకోతావు.
బండి ఆయనకి ఆన్కి ఇప్పిస్తున్నావు, ఈయన పూజ చేపిస్తే ఎట్లా?
హలో పూజ,
అగో పూజ అంట.
ఏడునో
అరే పూజ
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్ గోవిందా.
పూజ ఎందుకురా రే, నాకు ఓపిక లేదురా, నాకు అయితే లేదురా.
అన్న నువ్వు అన్న ఇగో అయ్యో గాయస్ అన్న సినిమా షూటింగ్లలో బిజీ ఉండు, మళ్ళీ ఇంటికాడ పనులు, ఆడ ల్యాండ్ పనులు, షాప్ పనులు, అన్ని పనులు ఉన్నాయి అన్న.
ఇగో ఇది పట్టుకో. ఇగో సినిమాలో ఇగో ఒకసారి నా ఒకసారి దెబ్బలు చూపిస్తా.
ఇగో నా వెనకాల పడకన్నా నువ్వు, నేను నన్ను వదిలే రాదు.
ఇగో సినిమాలో నాకు ఎన్ని దెబ్బలు తాకినా చూపిస్తా.
అవు మస్తు తాకినాయి. ఇగో ఇక్కడ పులి ఉంది గాయస్, పులి గీరింది ఇంకా.
తీ అదేమో చూడు
బాబా బాబా ఇగో మొత్తం కమిలిపోయినాయి ఇవన్నీ.
సీన్ ఉండే చాలా దెబ్బలు తాకినాయి. ఆల్మోస్ట్ కట్టల మీద దాని మీద దీని మీద పడి మస్తు దెబ్బలు తాకినాయి. అయినా కానీ నేను వీడియోలు చేస్తున్నా, ఎందుకంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. మళ్ళీ ఎందుకు ఛానల్ డౌన్ అయిపోతుంది, మనం చేయాలని చెప్పి.
నువ్వు ఆ ఎంటర్టైన్మెంట్ గురించి నన్ను ఓనిస్తలే వేడికి.
ఎందుకు అనియారా, నేను తీసుకోవరా, నేను ఎప్పుడైనా వద్దు అంటానారా?
సరే చెప్పు చెప్పు, ఇక చెప్తాను చెప్పు, నేను చెప్తాను.
ఏమి చెప్పు, తీసుకోవో, నువ్వు ఏడ తీసుకోవతున్నా అది చెప్పివో.
సో గాయస్ మీ ఎంటర్టైన్మెంట్ గురించి అన్న వీడియోలు అయితే చేస్తున్నామట నాన్ స్టాప్. చెప్పా నా కంటిన్యూ.
నా ఛానల్ డౌన్ ఇప్పటికే చాలా డౌన్ అయింది, అందుకని చెప్పి వద్దురా బాబు, ఫస్ట్ సినిమా తర్వాత అయినా చేయొచ్చు, మనం మన జనాలకు మనం వదులుకోవద్దు అని చెప్పి మళ్ళీ వీడియోలు చేస్తున్నా.
అవును,
మళ్ళీ 19 నుంచి పెట్టుకున్నా షూటింగ్,
సగం పానం అటు ఉంది, సగం పానం ఇటు ఉంది, సగం పానం నా మీద ఉంది, సగం పానం నా మీద ఉంది.
అటు ఇటు ఆడుతున్నా. సగం పానం నీ మీద ఉందంటే నువ్వు చేసే లెక్కలు అట్లాంటిది. ఒక్క రోజైనా ప్రశాంతంగా అన్నా నువ్వు కూర్చో అని చెప్పి చైర్ మీద ఇట్లా కూర్చోబెట్టి నువ్వు పని చేసినావా?
ఎదవ పనికి మాలిన చెమట తాగుబోతు కుయ్య.
నువ్వు నాకు ఆ ఛాన్స్ ఇచ్చినావా అన్న ఎప్పుడైనా?
ఏడా ఛాన్స్ ఇచ్చే అవసరం లేదు, ఛాన్స్
వద్దురా నువ్వు కష్టపడకరా అంటాడు నన్ను అన్న.
అమ్మా
అన్నీ నువ్వే చెప్పు.
నడు దా దా తీరా, నువ్వు ఏడబోతున్నావు చెప్పురా బై.
అరే అన్న నువ్వు వెంబడి పో అన్న.
ఇక్కడి ఇప్పుడు బండి నేను తీసుకున్నా అనుకో ఇంత ముఖం పెడతాడు, గుంజుకొని తీసుకొని ఏం లేదు.
ఆయన మళ్ళా
దా ఇద్దరం పోదాం,
అన్న వెళ్ళిపోతాడా అన్న, నువ్వు వెంబడి పో.
ఇద్దరమ్మా వాళ్ళు వచ్చేటోళ్ళు ఏడ కూర్చుంటారా అన్న?
దా కూర్చో, దా నడు తీ బండి తీ. నేను కూడా నాకు ఒక రౌండ్ అయితే కొట్టురా భయ్, నడు మెల్ల నడుపు, కానీ మెల్ల నడుపు దా.
నీకు అసలే ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, పోయి పోయి నాతో కూర్చుంటా అంటావు ఇంకా నువ్వు.
అవరా భయ్ మెల్ల నడుపురా, మెల్ల నడుపు, మెల్ల పోనీ.
మరి మెల్లవచ్చు కదా మరి నువ్వు.
అరే ఒక బండి తీసుకో అన్న, బండి తీసుకో, ఆ బండి తీసుకో, మెల్ల నడుపురా భయ్. కాలు తీసా.
సో గాయ్స్ ఫైనల్లీ ఇమ్రాన్ అనేది కూర్చోట్టుకొని పోతున్నాం అనమాట మనం దీని మీద.
ఆడు బబ్బు వాడు చూసిండు అనుకో, అరే నాదేం తప్పు లేదురా, అరే బండి డెలివరీ వీడు తీసుకుండు, టైర్ ఫిట్ చేసిండు, నడుపుతా అంటే ఇచ్చినారా భయ్, మళ్ళీ నాకేం చెప్పొద్దు.
ఇంకా అన్నకి నేను పోయి వస్తా కదా ఒక్కొన్ని.
నడు రా భయ్ నడు, ఏడబోతున్నావు మెల్ల పోతు. అవన్నీ చేయకురా, వద్దురా భయ్, బండి లేచిపోతుంది, అవన్నీ చేయకుండా తీసుకోవద్దు. కాడకరా భయ్, నొప్పిలు ఉన్నాయి నాకు.
అరే సారీ సారీ.
మెల్ల మెల్ల
సో గాయ్స్ ఇమ్రాన్ నాకు నొప్పులు ఉన్నాయని మనం ఏం చేస్తాం అనమాట. కాకపోతే ఒక చిన్న స్టంట్ చేద్దాం.
మెల్ల ఏం స్టంట్ ఏమొద్దు, నడు
ఇది అయితే లేస్తుంది తెలుసా నీకు? ఇగో
వద్దురా, అరే లేచిపోతుంది వద్దు, మదకాడకరా, అరే పిల్లలు వద్దు, అరే అది వద్దురా, వద్దురా భయ్, ప్లీజ్ రా భయ్, వద్దురా భయ్, వద్దు వద్దు, బండి లేచిపోతుంది వద్దు, మదకాడ
నాకే భయం అవుతుంది ఇది. గాయ్స్ బండి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది ఇది.
బండి నెక్స్ట్ లెవెల్ ఉంది, వీడు లేపేస్తుండు డౌన్లోనే. వద్దురా మదాక, అరే వద్దురా, అరే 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 వద్దు, అరే మదాక ఆడకరా భయ్ బెనర్,
అరే మదాకి ఎందుకు భయపడుతున్నా? ఏం కాదు,
అరే చింపేస్తుండు, అనవసరంగా ఎక్కినా నేను బండి, వద్దు మదాకాడకు.
ఇగో నువ్వేం టెన్షన్ తీసుకో.
మెల్ల వన్ మెల్ల ఇట్లా వన్ రోడ్ మీదకి వన్.
టెన్షన్ ఎందుకు దండగా, బెన్నర్ రైడర్ ఉండగా.
ఎటు తీసుకోతున్నావు రా భయ్, ఎటు తీసుకోతున్నావు?
నేను అలా పూజ వెయిట్ చేస్తుంది,
ఏం
పూజ అయిపోయి నీకు వాళ్ళ అన్న బండికి. సో గాయ్స్ ఇప్పుడు చూడరు కాలే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
బండి లేపేది. అరే వద్దురా మదాకాడ, వద్దురా మదాకాడకు. అరే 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 బండి లేపేస్తుండు వీడు, అనవసరంగా కూర్చున్నాడు బండి పైన.
అన్న ఇట్లా నా వెనకాల పడ్డారు మీరు.
ఏడ పోతున్నావు రా భయ్?
అన్న బయటికి పోతున్నా, ఏడికి పోతున్నా అంటే ఎందుకన్నా ఊరికి అన్నీ చెప్పమంటారు వీడియోలో. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది నేను చెప్పేది.
కడి చేస్తా చెప్పు, ఏడ పోతున్నావు?
నేను బయటికి కీసరగుట్ట పోతున్నా.
ఇగో పోరిని తీసుకొని వీడు ఏడో పోతుండు.
ఏహే పోరిగిరి కాదు, కీసరగుట్ట పోతున్నా పూజ చేపినికి.
వీడియో ఉందని చెప్తలేడు. ఆవు పూజ దగ్గరకు పోతున్నావు అని చెప్పు.
లేదు పూజ చేపినికి పోతున్నా.
అట్లుంటది మనతోని.
అరే వద్దురా మదాకాడకరా. అరే అరే వద్దు, అరే పెర, అరే వద్దురా, ఆవురా, దెబ్బలు తాకుతాయి, వద్దు మదాకాడ.
అన్నా ఈ బండి ఎంత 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 స్టేబుల్ ఉంది తెలుసా బండి ఇది?
ఉంది స్టేబుల్ ఉంది కానీ.
గాయస్ క్రేజీ అసలు, నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ గాయస్ ఇది. చూడండి ఇగో,
అరే వద్దురా భయ్, అరే నీకు అర్థం అవుతలేదురా భయ్, బండి పట్టదనుకో అప్పుడు తెలుస్తుంది.
నీకు ఇంకా బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పి లేపుతలే. అన్నాకి బాడీ పెయిన్స్ ఉన్నాయి గాయస్, లేకపోతే ఇంకా మజా వస్తున్నాయి మనకి. మళ్ళీ షూటింగ్ ఉంది అసలే, కింద కింద మనం అడ్డమనుకో ప్రాబ్లం అయిపోతుంది.
లేదురా, నువ్వు కార్ లేపేస్తున్నావు, బండి లేపేస్తున్నావు, ఇవన్నీ ఎందుకు? ఎగ్జిబిషన్లో పోతే అయిపోతుంది కదరా నువ్వు.
ఏం సర్కస్ చేస్తుండే కదా అనిపిస్తున్నా నీకు నేను?
ఇప్పుడు అదే చేస్తున్నావు, నువ్వు చేసేటివి కూడా అవే ఉన్నాయి.
అవునా?
అరే అరే పెన పెన ఓ ఓ అరే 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 పేషెంట్స్. వీడు కార్ తిప్పుతుండు,
ఒక్క రోజు ఉన్నా కూడా చేద్దాం, ఒక రౌండ్ తిప్పుతా ఒక 2 టైర్ల మీద.
కార్ తిప్పుతుండు, బండి తిప్పుతుండు, అన్ని తిప్పుతుండు. వీడు అసలు రైడర్ కాదు, సర్కస్లు ఉండేటోడు వీడు. సర్కస్లు ఉండాలా వీడు.
ఇది కరెక్టేనా?
అరే అవన్నీ అట్లా లే.
అరే మెల్ల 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 మెల్ల
ఓ చూసినావా చక్కర వస్తుంది. సో గైస్ అది బండి అనుకుంటుండా లేకపోతే అగో. అరే అరే
చూసా పవర్
వేసేటెవరన్నా మనోడు బండి. అయ్యా
అన్నా హైలైట్ ఉందా? మస్తు ఎక్కేస్తుంది గుట్టలు గిట్టలు.
మీది కొని పోతుందా? వెంకకి తీసుకో, రివర్ తీసుకో, రివర్ తీసుకో.
వద్దు గాయస్, మళ్ళీ బండి ఖరాబ్ అయితే బబ్బు ఏడుస్తాడు.
Babbu గారు ఏడుచుడు కాదు,
అసలు ఆ బండి వీనికి ఇప్పియాలా ఇట్లాంటి బండి?
అరే ఇది ఫుల్ పవర్ ఉంది ఇలా. ఇగో
పవర్ చాలా ఉందిరా బండిలా. కాలు పోతుంది, కాలు కాలు.
ఇప్పుడు నన్ను ఓనిస్తావా?
ఏడబోతావు రా భయ్?
నన్ను చంపాను అడిగి అడిగి ఏడబోతావు ఏడబోతావు అని చెప్పి.
అవురా
మంటెత్తిపోయే మంటెత్తిపోయే వెదరు.
అవురా, నాకు ఎట్లా టెన్షన్ ఉంది, వాళ్ళకు కూడా అట్లనే టెన్షన్ ఉంటుంది కదరా. అరే అది కాదురా, వానికి బండి రివీల్ చేయాలా, వానికి ఇవన్నీ చూసి అనుకో ఈ వీడియో నేను తర్వాత
గైస్ మీకు నేను చెప్తా,
నీ పని అయినట్టే
పెడతా కావాల్సిన.
ఓ పని చేయి, ఈ వీడియో రివీల్ చేసినాక పెట్టు, ఈ వీడియో రివీల్ చేసినాక పెట్టు.
ఎందుకు ఆడి ఇట్లా నడిపినాక నాకు కొత్త బండి కావాలంటే
మళ్ళా ఇప్పుడు ఎందుకు పెడతావు?
అంటాడు పక్కా.
అదొకటి. నువ్వు 49 దగ్గర నడు, నేను చెప్తా. నడు 49 దగ్గరకు వచ్చి
నన్ను ఓనియర్ గాయస్, ఏడికి ఓనియర్, ఇక వీళ్ళతోనే పెడతారు నాకు తెలుసు. నడిగా అయిపోయినట్టే ఇక నడు.
49 దగ్గర నడు.